హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నేను చెప్పినట్టు కుట్టారంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. లైనింగ్ బ్లౌజ్ అయినా సరే దగ్గర దగ్గర ఒక 40 మినిట్స్లో అయితే మీరు క్లోజ్ చేసేయచ్చు. అలా చేయాలంటే ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టేసి జాయిన్ చేసుకోండి. అది ఎలాగో తెలుసు కదా, నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను. ఓన్లీ బాడీ పార్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఫ్రంట్ బ్యాక్. సో ఇప్పుడు ఫస్ట్ స్టెప్ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. మీరు చూసారు కదా, కింద ఒరిజినల్ క్లాత్ పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ పెట్టాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేశాను. అయితే ఇక్కడ నేను ఓవర్లాక్ చేద్దామని చెప్పేసి ఒరిజినల్ క్లాత్ని మొత్తం లైనింగ్ క్లాత్ని కూడా జాయిన్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఇది కొంచెం జారిపోతుంది, నా దగ్గర ఓవర్లాక్ ఉంది కాబట్టి జాయిన్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఓవర్లాక్ చేసేసుకుంటే పోగులు రావు. అదే మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదనుకోండి, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే కుట్టేసేయండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఇలా పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత ఇంకొక వేస్ట్ క్లాత్. నా దగ్గర లైనింగ్ ఎక్కువ ఉంది కాబట్టి వేస్ట్ క్లాత్ కూడా లైనింగ్ క్లాతే తీసుకున్నాను. మీకు ఈ కస్టమర్కి ఏమన్నా కొంచెం ఫ్రంట్ పార్ట్ జారిపోతున్నట్టు ఉంది అని కంప్లైంట్లు ఏమైనా వస్తే కొంచెం దలసరిగా తీసుకోండి షేప్ బెల్ట్ అనేది, అప్పుడు మీకు బరువుకి కిందకి దిగదనమాట. ఓకేనా? కింద మనం డబల్ లేయర్ వేస్తాం కదా, సో మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది. సో రెండు షేప్ బెల్ట్లు కూడా ఇదే విధంగా నేను మొత్తం కూడా జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను కదా, మెయిన్ డాట్ ఇలాగా షోల్డర్కి తిన్నగా రావాలండి, లేదంటే చెస్ట్ లిఫ్టింగ్ అనేది సరిగ్గా ఉండదన్నమాట. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా నీట్గా కుట్టేసుకోండి. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండవ షేప్ బెల్ట్ అండి, అదే రెండవ ఫ్రంట్ పార్ట్. ఈ రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి అనమాట. ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా చక్కగా చంక వైపుకి ఇలాగా స్టిచ్ వేసేయండి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. సో అడుగు భాగంలో రావాల్సింది అడుగు భాగంలో వస్తుంది, పైన రావాల్సింది పైన వస్తుంది అనమాట. ఎందుకంటే మనం అలా రెడీ చేసి పెట్టుకున్నాం, కరెక్ట్గా రెడీ చేసుకుంటే కరెక్ట్గానే వస్తాయి. సో ఒకటి వచ్చేసి పైనుంచి స్టిచ్ చేశానండి, ఇంకోటి వచ్చేసి అడుగు భాగం నుంచి స్టిచ్ చేశాను అనమాట. ఇలా చేయడం వల్ల మనకి ఏంటంటే ఏ షేప్ ఎక్కడికి రావాలో, సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళాల్సింది సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుంది, ఉక్స్ పట్టి వైపుకి వెళ్ళాల్సింది ఉక్స్ పట్టి వైపుకి వెళ్తుంది అనమాట. ఓకేనా? ఒకటి పైనుంచి ఒకటి కింద నుంచి కుట్టాను చూడండి. పోగులు బయటకు రాకుండా నేనైతే ఓవర్లాక్ చేస్తాను. మీకు కావాలనుకుంటే మాత్రం ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే కుట్టేసేయండి. ఇలా ఓపెన్ చేసేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా నేను ఓవర్లాక్ చేసుకొచ్చేసానండి, ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను ఇలాగా. తర్వాత షోల్డర్స్ని కూడా జాయిన్ చేసేసుకోండి.
షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు మనకి భుజం దగ్గర ఉబ్బెత్తుగా రాకుండా, భుజాలు జారకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వాలన్నమాట. చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది నేను ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కుట్టేస్తానండి. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ ఉంటే 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకోండి కాజా పట్టి కోసం. ఉక్సు పట్టికి మాత్రం లైనింగ్ క్లాతే తీసుకోవాలి. సో ఇలా తీసేసుకుని దీనిపైన పెట్టేసుకుని చక్కగా నీట్గా ఇలాగా కట్ చేసేసాను. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. ఇప్పుడు కదలకుండా ఉండటానికి కుట్టు వేసానండి. ఇలా కదలకుండా ఉండటానికి ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. అడుగు భాగంలో పెట్టేశాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను, ఎందుకంటే మనం ఆల్రెడీ షేప్ బెల్ట్ రెడీ చేసుకున్నాం కదా, అందుకని ఫోల్డింగ్ చేసేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. థ్రెడ్స్ కూడా కట్ చేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి. ఈ 3 ఇంచులను కాస్త 1.5 ఇంచు వెడల్పు వచ్చేటప్పుడు చూసుకోవాలన్నమాట. ఇలాగా మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి, ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన ఒకసారి ఉక్సు పట్టి పెట్టి చూడండి, ఇంకా కుట్టకుండానే. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది. ఎక్కడ ఎక్కువ వచ్చిందంటే నాకు ఇలా ఉక్సు పట్టి వైపుకి ఎక్కువ వచ్చిందనమాట, తెలిసిపోతుంది మనకి. ఇప్పుడు నాకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనకి ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఓకేనా? 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పైనుంచి ఇలా పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఎడ్జ్లో కూడా అంటే ఎండింగ్లో కూడా ఒక చిన్న ఫోల్డ్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి, కరెక్ట్గానే వచ్చేస్తుంది. మహా అంటే ఒక గీత అంత ఎక్కువ రావచ్చేమో కుట్టిన తర్వాత, అంతకంటే ఎక్కువ రాదండి. ఓకేనా? చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. కరెక్ట్గా ఉండకపోతే మాత్రం మీకు వెనకాల ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, కిందకి దిగుతుంది అనమాట. సో మనకి పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మిగతాది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోమని చెప్తూ ఉంటాను కదా కటింగ్ వీడియోలో, ఎందుకంటే నడుము దగ్గర పట్టి అతకడానికి అనమాట. ఈ కూర ఉండటం వల్ల ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది. క్లాత్ కూడా మనకి అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇలాంటి క్లాత్లన్నీ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు నేను ఏం చేశానంటే డాట్ వచ్చిన చోట రెండు చోట్ల కూడా చిన్న చిన్నగా ఫ్రిల్లు పెట్టుకోవాలి, లేదంటే పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట వెనకాల. అలా డాట్ పెట్టడం వల్ల పట్టుకున్నట్టు ఉంటుంది. మరి మీరు ఎంత టైట్గా కుట్టినా కూడా పైకి ఎత్తినట్టు వస్తుంది డాట్ వేయకపోతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా ఇలా నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అదే మీరు కుట్టిన బ్లౌజ్ కాకుండా వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వచ్చి మీకు కానీ నడుము దగ్గర సరిగ్గా లేదు అనుకుంటే ఏమైనా కుట్లు విప్పడాలు అలా ఉంటే మాత్రం మీరు నడుము మొత్తం కూడా ఎంత వచ్చింది చూసుకుని 4 భాగాలు చేసుకుని కరెక్ట్గా 4 భాగాలు చేసుకోవాలన్నమాట. మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? నాకైతే కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర జాయిన్ చేస్తున్నాను చూడండి. కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వాలన్నమాట. ఒక 2 గీతలంత స్లోప్ ఇస్తే భుజాలు జారకుండా ఉంటాయి. ఇక్కడ నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నానండి. నాకు అక్కడ హ్యాండ్స్కి బుటాస్ వచ్చినాయి కదా, ఈ కలర్ గోల్డ్ ఉందన్నమాట. అందుకని నేను గోల్డ్ కలర్ తోటి, దీన్ని టిష్యూ క్లాత్ అంటారు, ఇది మనకి బయట షాప్లో దొరుకుతుందండి. మెటీరియల్ షాప్లో కానీ బట్టలు అమ్మే షాప్లో కానీ దొరుకుతుంది. మీటర్ వచ్చేసి 120, 130 అలా ఉంటుంది అనమాట. ఒక మీటర్ తెచ్చుకున్నామంటే ఒక 5 బ్లౌజులకు వస్తుంది. నెక్ కోసం అయితే క్రాస్గా కట్ చేసుకోవాలండి పీసులన్నీ కూడా. ఒక పీసులున్న క్రాసు ఇంకో పీసులున్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని నేను చూపించినట్టు జాయిన్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అది ఏ షేప్ నెక్ అయినా సరే క్రాస్గానే కట్ చేసుకోవాలి. మీరు నడుముకు వేయాలనుకున్నా హ్యాండ్కి వేయాలనుకున్నా మాత్రం స్ట్రైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోండి. నాకు ఎప్పుడూ కూడా ఎడమ చేతి వైపుకే నేనైతే స్టార్ట్ చేస్తాను. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సాగదీయకండి, సాగదీస్తే మొత్తం ఫినిషింగ్ అంతా పోతుంది. సాగదీయకుండానే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ అంతా కూడా అంతే. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. చూడండి, ఇలా ఇంత సన్నగా ఉంటుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా లోపలికి ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు ఫోల్డింగ్ అయితే ఉండాలన్నమాట. అంటే మరీ లూజ్గా పట్టుకుంటే లావుగా వచ్చేస్తుంది అనమాట. మీకు థ్రెడ్ సన్నగా తీసుకున్నా కూడా, ఎంత సన్నగా తీసుకున్నా కూడా మీరు ఫోల్డింగ్ సరిగ్గా చేయకపోతే లావుగానే కనిపిస్తుంది. అలా అని చెప్పేసి టైట్గా పట్టేసుకుంటే బాగా సన్నం అయిపోతుందండి. మనకి ఆ థ్రెడ్ ఎంత లావు ఉందో అంత ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి క్లాత్ తోటి. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో ఇలా వస్తుంది అనమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా మొత్తం కూడాని.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి. థ్రెడ్ మీద కుట్టు పడిందా వెనక్కి వచ్చేసేయండి. నేను చూపించినట్టు ఓపెన్ మన కొంచెం కుట్టు అనేది విప్పేసాను, లేదంటే ఫినిషింగ్ పోతుంది అనమాట. ఓకేనా? నార్మల్ పాదంతోనే పైపింగ్ వేస్తున్నాను. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని చక్కగా నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. థ్రెడ్ని క్లాత్ని రెండింటిని ఇలా లోపలికి పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి, సరిపోతుంది. రెండో సైడు నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేస్తున్నాను, లేదంటే మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా ఏమైనా క్లాత్ ఎక్కువ తక్కువ ఉన్నా ఇక్కడే అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఓకేనా? ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్స్కి మనకి కొంచెం జాయింట్లు పడతాయండి. ఆర్మ్ లూజ్ అనేది 8 ఇంచులు వచ్చిందనుకోండి, అప్పుడు మనకు అతుకులు పడతాయి అనమాట. ఎందుకంటే ఖర్చుల కోసం మనకి ఉండవు. అందుకని ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడకపోవచ్చు, కానీ లైనింగ్ క్లాత్కి పడతాయి, పన్నా తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు ఇలా జాయింట్ వేసిన తర్వాత కింద హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా డబల్ ఫోల్డింగ్ చేశాను. ఎందుకంటే మనకి ఆల్రెడీ బ్లౌజ్కి కట్ వర్క్ వచ్చేసింది. ఓకేనా? కట్ వర్క్ వచ్చేసింది. అందుకని చెప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే దానిపైన పెట్టేసుకుని కుట్టేసుకోవచ్చు చక్కగా. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని ఇలాగా కట్ వర్క్ అనేది కొంచెం బయటకు వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? ఇలా బయటకు రావాలన్నమాట. ఇలా బయటకు వస్తేనే మనకి లుక్ అనేది బాగుంటుంది, లేదంటే బాగోదు. ఆ కట్ షేప్ అనేది బయటకు వస్తేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. ఇలాగా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఈ కట్ చేసిన పీస్ని పాడేయకూడదు, సైడ్కి అతుకులు వేసుకోవాలి. అప్పుడే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇటు సైడ్ కూడా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి, లేదంటే పోగులు అనేవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు రెండోది కూడా హ్యాండ్ అంతే, దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని చక్కగా జాయిన్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసేయండి. ఇటు సైడ్ ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. హ్యాండ్ లూజు కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే అతుకులు వేసాం కదా, కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్ రావాలండి, బ్యాక్కి బ్యాక్ రావాలి. అంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, మనకి బాడీ పార్ట్కైనా సరే హ్యాండ్కైనా సరే ఫ్రంట్ పార్ట్ లోతు తీసిన చోట హ్యాండ్ లోతు కూడా కలవాలన్నమాట. ఎప్పుడైనా సరే బ్లౌజ్కనే కాదు, మీరు లాంగ్ ఫ్రాక్లకైనా డ్రెస్సులకైనా సరే మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి హ్యాండ్ జాయింట్ అనేది, లేదంటే ఒకవైపుకి లాగేసినట్టు అయిపోతుంది. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని మన వైపుకి ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ అటువైపుకి ఒక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఓకేనా? దేని దానికి సపరేట్గా, ఫ్రంట్కి ఫ్రంట్ సపరేటు, బ్యాక్ బ్యాక్ సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మళ్ళీ ఇంకో కుట్టు వేయాలి. 2 స్టిచ్చెస్ ఖచ్చితంగా వేయాలి. షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయింట్ల దగ్గర 2 స్టిచ్చెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఒక స్టిచ్తో ఆపకూడదు. మళ్ళీ ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. సో ఇది అయిపోయిన తర్వాత రెండోది కూడా అంతేనండి. ఈ రెండోది కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, తర్వాత వచ్చేసి మనకు ఆపోజిట్లో వైపుకి. పాదం ఇంచు డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండాలి, లేదంటే పీలుకుపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా కరెక్ట్గా పట్టేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. అది కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి. మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా రాదనమాట. సో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి.
తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ నుంచే, అదేవిధంగా మనం కుడుతున్న బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచే. తర్వాత నడుము లూజు రెండు కలవాలి, ఫ్రంట్ నడుము లూజు, బ్యాక్ నడుము లూజు. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఈ సైడ్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి, ఈ సైడ్కి అనమాట. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో.